పంచతంత్ర కథలు. ఈరోజు మనం పంచతంత్రంలోని మూడవ తంత్రమైన విగ్రహతంత్రం నుండి 48వ ఎపిసోడ్ తెలుసుకుందామా? నెమలి రాజ్యం స్టోరీ పేరు. ఇక మనం ఆలస్యం చేయకుండా నెమలి రాజ్యంలోకి వెళ్ళిపోదామా? హంస మహారాజు నెమలి మహారాజుతోటి యుద్ధానికి సిద్ధమని చెప్పి దూతగా వచ్చిన చిలుక వాళ్ళ రాజ్యంలో చెప్పగానే ఆ రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ చిలుక, అవును మహారాజా, అయితే అతన్ని మనం యుద్ధంలో గెలవటం చాలా కష్టం అని చెప్పాడు. అవునా, నిజమా అన్నట్లుగా నెమలి ఆ చిలుక వైపు చూశాడు. కష్టమంటే కష్టమే, కానీ గెలిచేందుకు అవకాశాలు కూడా ఉన్నాయి. మన పావురాలు అక్కడ ఉన్న ఎలుకతోటి బాగా దగ్గరవుతున్నాయి. మనం ఒకవేళ గెలవాలి అనుకుంటే ఆ ఎలుక సహాయంతో గెలుస్తాం. దేవుడి మీద భారం వేసుకుని దేవుని తలుచుకుని ఇక యుద్ధానికి సిద్ధం కావటమే తరువాయి, ఇక మీ ఇష్టం మహారాజా అని చెప్పింది ఆ చిలుక. అప్పుడు ఆ మాటలు వినన నెమలి, సరే కానీ అసలు ఇంతకీ ఆ హంస మహారాజు ఏమన్నాడేంటి, ఇంతకీ ఆ మాటలు చెప్పటం లేదేంటి అని నెమలి చిన్నగా ఆ చిలుకని అడిగాడు. ఆ చిలుకతోటి హంస మహారాజు చెప్పిన మాటలన్నిటినీ అక్షరం పొల్లుపోకుండా ఆ చిలుక ఆ నెమలికి చెప్పింది. ఆ సభలో ఉన్న మంత్రులందరూ, సామంతులు అందరికీ వినపడేలాగా చాలా గట్టిగా నొక్కి మరీ చెప్పాడు. అంతే, ఒక్కసారిగా నెమలి అంత ఎత్తున లేచి నుంచున్నాడు. ఏమిటి, ఒక సామంతరాజుని ఈ మహాచక్రవర్తి శరణం కోరాలా? బాగా బలిసి మాట్లాడుతున్నాడే. అయితే ఇక యుద్ధం తప్పదే. అతని రాజ్యం నాకేమీ అక్కర్లేదు. కాకపోతే వాడి మీద విజయం నాకు కావాలి. వాడి చావు నేను కల్లారా చూడాలి అని పెద్దగా అరిచింది ఆ నెమలి. శాంతించండి మహారాజా, శాంతించండి అంటూ పక్కనే ఉన్న మంత్రి కలుగు చేసుకున్నాడు. శత్రువుని చంపేదాకా రాజన్నవాడు నిద్రపోలేడు. పైగా పౌరుష ప్రతాపాలతో ఉడికిపోతున్నాను, మీకు తెలియదు మంత్రిగారు అని చెప్పగానే, కొంచెం ఉన్న శత్రువులు చంపేదాకా రాజకీయం అన్నా కూడా రుచించదు అని ఆ మంత్రితోటి నెమలి చెప్పాడు. కానీ మంత్రి మరియు సామంత ప్రభువులు మౌనంగా ఉండటం గమనించాడు. ఎవరి కళ్ళల్లో ఎరుపు సారలు లేవు. ఎవరూ ఆవేశపడుతున్నట్లు అస్సలు కనపడటం లేదు. ఆ నెమలి రాజుకి అదేదో అశుభ సూచకంగా అనిపించింది. యుద్ధానికి సేవకుల్ని ప్రోత్సహించాలి ఎలాగైనా, లేకపోతే మొదటికే మోసం వస్తుంది అని ఆ నెమలి అనుకున్నాడు.
యుద్ధంలో గెలుపు ఓటమిలో దైవాధీనాలు, పోరు నష్టం పొందు లాభం, అలాంటి మాటలు పట్టించుకోవద్దు. ఎప్పటికైనా చావు తప్పదు. ఆ చావుని మనం యుద్ధంలో ఆహ్వానిద్దాం. వీర విజయమో వీరస్వర్గమో అలంకరిద్దాం. ఈ శరీరాలు నీటి బుడగలు, అశాశ్వతం. నీటి మీద మోజు పెంచుకోవద్దు. ముసలితనంలో మూలుగుతూ ఇంట్లో చావటం కంటే యుద్ధంలో వీరమరణంతో చనిపోవటం మంచిది కదా. దానికి సిద్ధం కండి అని నెమలి ఉత్సాహంతో వారి సామంతరాజుల వైపు సభలో చూస్తూ మాట్లాడాడు. అప్పుడు వాళ్ళు, అవును మహారాజా, విజయమో వీరస్వర్గమో తేల్చుకుందాం పదండి మహారాజా పదండి అంటూ అక్కడ ఉన్న సేవకులంతా ఒక్కసారిగా అరిచారు. ఇది వీరత్వం అంటే అని అనుకుని చల్లబడ్డాడు నెమలిరాజు. సన్నగా నవ్వుతూ అతనిని సమీపించింది గుడ్లగూబ. రాజుగారు, ఇలా అంటున్నానని మీరేమీ అనుకోకపోతే తొందరపడద్దు మహారాజా. అన్ని వేళలా ఆవేశం పనికిరాదు. మనం శత్రువుల కంటే బలవంతులం అనుకున్నప్పుడు యుద్ధానికి సిద్ధమవ్వాలి. ఆ హంసల మహారాజు సామాన్యుడు కాదు మహారాజా. అతను అంటే ప్రజలు ప్రాణం పెడతారు. అతని కోసం ఎంతైనా తెగిస్తారు. అలాంటి వాడితో యుద్ధం అంటే ఆలోచించుకోవాలి మరి. మనం శత్రువుల బలాన్ని అంచనా కట్టకుండా యుద్ధానికి దిగితే సింహం చేతికి చిక్కిన లేడిలా అయిపోతుంది మన పరిస్థితి కూడా అని చెప్పండి. ముందు వెనుకలు ఆలోచించుకొని మరీ అడుగు వేయాలి. అంతేకాని ఇప్పుడంటూ ఏదో చెప్పబోతున్నాడు ఆ గుడ్లగూబ. వెంటనే అతని మాటల్ని మధ్యలోనే ఆపేస్తూ బగ్గుమన్నాడు నెమలిరాజు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వేం మంత్రివి? నీకు తల పండింది కాని బుద్ధి పండలేదు. యుద్ధానికి సిద్ధం కండని నేను చెప్తుంటే నువ్వేం చెప్తున్నావో నీకు అసలు అర్థమవుతుందా? అసలే ఆవేశం, ఎటువంటి ఉత్సాహం లేని సైనికుల్ని నేను ఇప్పుడే మంచిగా సెగరేపుతుంటే నువ్వు నిప్పుల మీద నీళ్లు చల్లుతున్నావు, పిరికి మాటలు మాట్లాడుతున్నావు, పిరికి పందా అని అరిచాడు. అప్పుడు ఆ గుడ్లగూబ, మీ మేలు కోరే మాట్లాడుతున్నాను మహారాజా. మంత్రిగా ఇది నా ధర్మం. నా మాటలు మీకు ఇష్టం లేకపోయినా చెప్పక తప్పదు. నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తాను. మీకు ఇష్టంగా ఉంటే మాటలు మాట్లాడి మిమ్మల్ని మోసం చేయటం సులభమే, కానీ అది నా వృత్తి కాదు కదా మహారాజా, నా ధర్మం కూడా కాదు. అలా అని మీ కోపం కూడా సహించకూడదు అనుకుని మౌనంగా ఉండటం కూడా స్వామి ద్రోహమే అవుతుంది అంటూ ఆ గుడ్లగూబ తలదించుకున్నాడు. అక్కడ సామంత మహారాజు కూడా మౌనంగా ఉండిపోయింది. మరలా వెంటనే తలెత్తి, మీరు ముమ్మాటికి యుద్ధమే చేయాలి అనుకుంటే కాదనేది ఎవరు మహారాజా? ఇద్దరికీ అంతా సిద్ధమే. ఇది సరైన సమయం. శత్రువుని తక్కువగా అంచనా వేయకుండా మనం మొత్తం సైన్యాన్ని నిలబెట్టుకుని ఒకసారిగా దాడి చేసేద్దాం.
చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటారు కదా, అలా ఉన్న సైన్యాన్నంతా మనం వెంట పెట్టుకుని వెళ్ళిపోదాం మంచిది. శత్రువుకి సమయం ఇవ్వకూడదు, ఇస్తే బలగాన్ని బలోపేతం చేసుకుంటాడు. అందుకే వెంటనే దండెత్తుదాం మంచిది. ఆలస్యం అమృతం విషం అన్నారు. ఆలస్యం చేయొద్దు, పదండి యుద్ధానికి అంటూ చెప్పింది మరలా గుడ్లగూబ. ఆ మాటలకు నెమలిరాజు పొంగిపోయాడు. ఆ గుడ్లగూబ వైపు అభినందనగా చూస్తూ దగ్గరికి తీసుకున్నాడు. యుద్ధ సన్నాహాలు ప్రారంభించమని చెప్పేశాడు. ఇక రాజుగారి మాటలకి అందరినీ యుద్ధం చేయాలి అని బలాగాలన్నింటినీ బయలుదేరాయి. నెమలి కూడా ఇక తను లేచిందే లేడికి పరుగు అన్నట్లుగా సైన్యం సమేతంగా మలయ పర్వతం వరకు ప్రయాణించింది. రాత్రి అవటంతో ఆ రోజు అక్కడ విడిది చేశారు. అంతలో కాకి గూఢాచారిగా వచ్చిన అతను నెమలి రాజ్యం యొక్క బాగోగాలన్నీ తెలుసుకున్నాడు. మంత్రులందరితోటి కలిసి ఒకేసారి నేను చెప్తాను అని అందరినీ పిలిపించి ఇక్కడ సమావేశపరిచేశాడు. అక్కడేమో వెనక ముందు ఆలోచించుకోకుండా నెమలి తన దగ్గర ఉన్న సైన్యాన్నంతా వెంట పెట్టుకుని హంసవరహారాజుతోటి యుద్ధం చేయాలని ఓ పరిగెత్తుకుంటూ వచ్చేసింది. ఇక అలసిపోవటంతో మధ్యలో ఆగిపోయి సేద తీర్చుకుంటూ ఉంది. నాకు నెమలి రాజ్యం రహస్యాలు కొన్ని తెలిసాయి, చెప్తాను వినండి అంటూ ఆ కాకి హంసరాజు దగ్గరికి వచ్చి చెప్పబోతుంది. హాయ్ గైస్, ఈరోజు నెమలి రాజ్యం యొక్క రహస్యాలను తెలుసుకుని వచ్చిన ఆ కాకి, ఆ గూఢాచారి కాకి మరిక హంసరాజుకి ఏం చెప్పబోతుంది? ఆ మాటలు విన్న హంసరాజు ఏం చేయబోతున్నాడు? నెమలి రాబోతున్న ఆ సైన్యాన్ని ఎదుర్కోబోతున్నాడా? ఇవన్నీ తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ కోసం మీరు ఎదురు చూడవలసిందే. ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా thank you very much. ఈరోజు మంచి రొమాంటిక్ ఫోక్ సాంగ్ని బుజ్జి అమ్మాయి పెద్ద అబ్బాయి అని ఒక పాటని రిలీజ్ చేశాను. తప్పకుండా ఆ పాటని కూడా విని ప్రతి ఒక్కరు షేర్ చేస్తారు కదా. మీరు షేర్ చేయటం వల్ల ఏంటంటే యూజ్, ఒక్కరైనా సరే నా పాటని కొత్త వాళ్ళు చూస్తారు కదా. నాకు ఒక్కరైనా కూడా మ్యాటరే. మీరు తప్పకుండా షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున చాలా thank you. సరే, ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ఉంటాను, బాయ్.